నందికొట్కూరు నియోజకవర్గం tdp అభ్యర్థిగా గిత్తా జయసూర్య నామినేషన్ వేశారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం అభ్యర్థిగా గిత్తా జయసూర్య నామినేషన్ పత్రాలు నందికొట్కూరు ఎన్నికల అధికారి మిరియం దాస్కు అందజేశారు.
తెలుగుదేశం అభ్యర్థి జయసూర్య వెంట నంద్యాల పార్లమెంటు తెలుగుదేశం ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి, నందికొట్కూరు తెలుగుదేశం నాయకుడు బాండ్ర లింగారెడ్డి, అలాగే నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ బీఫామ్ నారా చంద్రబాబు నాయుడు ద్వారా తీసుకుని వచ్చి నామినేషన్ అందజేశారు.
ఈరోజు 22వ తారీఖున 22/4/2024 తెలుగుదేశం janasena bjp ఉమ్మడి అభ్యర్థిగా గిత్త జయసూర్య నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ 5 సంవత్సరాల్లో చిన్న భిన్నమైన తర్వాత ఏదైతే వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో janasena తెలుగుదేశం bjp పొత్తు కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించిన చరిత్ర ఒక మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి దక్కుతుంది. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి నేను సార్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చాలా ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకునే ఘన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కింది. కాబట్టి ఆయన రాష్ట్రంలో ఏమి చేసినా కానీ ఏమీ లేదు. ఇక్కడే నందికొట్కూరు నియోజకవర్గం తీసుకుంటే ఏమిట్లో అభివృద్ధి చెందలేదు. ఆ రోజు ఆయన 2019 ఎలక్షన్లలో వచ్చి నందికొట్కూరును నందనవనంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి ఆ రోజు ప్రగల్భాలు పలికిపోయినటువంటి వ్యక్తి ఈ రోజు 5 సంవత్సరాల్లో నందికొట్కూరుకు ముఖ్యమంత్రి హోదాలో ఏ రోజు రాలేదు. అంతేకాకుండా పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఏదైతే ఆ రోజు 2 జంట్లు ఇచ్చి ఇండిపెండెంట్ హౌసెస్ ఇస్తా అని చెప్పేసి ఈరోజు అవి అన్నీ కూడా ఎక్కడో వాగుల దగ్గర, శ్మశానాల దగ్గర కేవలం సెంటున్నర ఇచ్చాడు. అవి పేరుకేమో జిల్లాలో ఎక్కడ కట్టలేనంత నందికొట్కూరు నియోజకవర్గంలో కట్టామని చెప్తున్నారు. కానీ దానిలో కనీసం అంటే 20 మంది కూడా సంసారాలు చేస్తలేరు. ఎందుకంటే కనీసం మౌలిక సదుపాయాలు లేవు. మౌలిక అవసరాలకు ఏం పడినా వాళ్ళు టౌన్లోకి రావాలా, టౌన్లోకి రావాలంటే దాదాపు 2 కిలోమీటర్లు వాళ్ళకు దూరం అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నిత్యావసర ధర వస్తువులు కానివ్వండి, రైతాంగానికి సంబంధించి కానివ్వండి, చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కానివ్వండి, అందరికీ అవకాశాలు రావాలంటే కూడా మనం అందరం కలిసి ఉండాలని చెప్పేసి తెలుగుదేశం janasena bjp పొత్తుగా ఈరోజు మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఎందుకంటే నందికొట్కూరులో 2004 నుంచి గెలవలేదు. 2004 నుంచి 2004లో కాంగ్రెస్ అభ్యర్థిగా గౌరు చరితమ్మ గారు గెలవడం జరిగింది. అలాగే 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా లబ్బెంకట స్వామి గెలిచడం జరిగింది. 2014లో ఐజే గారు వైసీపీ తరఫున గెలిచింది. ఈ మూడు కేవలం అప్పుడు గెలిచింది గౌరు వెంకటరెడ్డి, మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వమే ఇక్కడ గెలుపొందుతూ వచ్చాయి. మొన్న ఏదో 2019లో ఒక అవకాశం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, దాన్ని ఆయన దుర్వినియోగం చేసుకున్నాడు. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఒక నందికొట్కూరు నియోజకవర్గానికి సేవ చేసేటువంటి భావం కలిగినటువంటి మాండ్ర శివానంద రెడ్డి సార్ నాయకత్వంలో, గౌరు వెంకటరెడ్డి గారి నాయకత్వంలో 2024లో ఇక్కడ జెండా పాతేస్తామని చెప్పేసి మా నాయకులు అయితేనేముంది, కార్యకర్తలు అయితేనే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఇదే నిశ్చయంతో అందరినీ తీసుకెళ్లి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు కూడా ఈరోజు అంతా పార్టీకి చాలా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళ శ్రమ వృధా కాదు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పనిచేసిన కార్యకర్తలు అందరినీ కూడా కూడగట్టుకుని ముందుకు పోతాం, వాళ్ళని అన్ని విధాలు ఆదుకుంటాం. ఎవరైతే గతంలో తెలుగుదేశానికి పనిచేసి పార్టీకి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోయే చర్య చేస్తాం. రేపు మే 13వ తారీఖున జరిగేటువంటి అసెంబ్లీ అభ్యర్థిగా నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చరితమ్మకు
మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అబ్జర్వర్స్ అయినటువంటి మన సలీంకు, శ్రీకాంత్ రెడ్డికి, అదేవిధంగా మన అభ్యర్థి అయినటువంటి జయసూర్యకు అందరికీ నా నమస్కారాలు. ఈ రోజున ఉదయం 11:39న నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా గిత్తా జయసూర్య గారి ఎమ్మడి నేను, రామయ్య, మునాఫు, అదేవిధంగా లింగారెడ్డి అన్న అందరం కలిసి ఎంఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర ఫైల్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ స్క్రూటినీ కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెక్ లిస్ట్లో కూడా అన్నీ సక్రమంగా ఉన్నవని చెప్పడం జరిగింది.
ప్రవీణ్ ఎన్నిక.
ఇంకా ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసాము. ఇంకా ఈ రోజు నుంచి సాయంత్రం నుంచి ఓన్లీ ఇంకా క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు లీడర్స్ అలా చాలామంది రావడం జరిగింది నందికొట్కూరుకి. రాబోయే త్వరలో ఆ లీడర్స్ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా త్వరలోనే మన కాన్స్టిట్యున్సీకి చంద్రబాబు నాయుడు సార్ కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అన్న ఒకరి ప్రోగ్రాం ఉంటుంది. ఆ రోజు మంచి సాయంత్రం పూట మంచి పబ్లిక్ మీటింగ్ పెట్టుకొని మళ్ళీ అడ్రస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు సింపుల్గానే నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. సో దయచేసి అందరూ వచ్చి దాన్ని సక్సెస్గా చేసినందుకు.